ఇక్కడంతా వర్క్ వస్తుంది.
హుహు.
ఇదంతా బూటీ వస్తుంది ఫుల్గా. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు.
ఓకే.
మనకు హ్యాండ్స్కి కూడా ఇలా వర్క్ వస్తుంది.
ఓకే.
ఇదంతా జర్దోజీ వర్క్ వస్తుంది.
బ్రష్ పెయింట్ అండ్ దాన్ని అవుట్‌లైనింగ్ అంతా కర్దానా వర్క్‌తో దీనికి కూడా మీకు ఇట్లా క్వాలిటీ లైనింగ్ వస్తుందండి.
కర్దానా వర్క్ వచ్చింది. కాల్ ఇది organza dupatta with scallop border.
Organza dupatta. ఓకేరా. మెటీరియల్ అయితే ఇది కొంచెం షైన్ ఉందండి.
Yes,
ఇట్లా అక్కడక్కడ వర్క్ వచ్చింది. మీకు థిక్ మెటీరియల్ విత్ లైనింగ్ ఉంది. ఇది చాలా సాఫ్ట్ షైనీగా ఉందన్నమాట ఇది.
సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది.
హ్మ్.
ప్యూర్ టిష్యూ విత్ మొత్తం కలకత్తా వర్క్ అండి. ఇది ముడి ముడి కుట్టు.
కలకత్తా వర్క్ అది కూడా లైట్ వెయిట్ రా.
Yeah, decent colour, light baby pink colour తోటి వచ్చేసింది.
yeah!
ఓవరాల్గా మనకు బూటీస్ వస్తాయి.
కలర్ కొంచెం డిఫరెంట్‌గా బాగుంటుంది.
Yeah, bunch of సింగిల్ బంచ్ వచ్చి వస్తుంది.
ఇక్కడ వచ్చేసి ఒక bunch of hand work ఇచ్చారు. ఇట్లా జరీతోటి బంచ్ వచ్చింది.
ఫ్లోరల్ బంచ్ వచ్చింది, hand work.
Hand work, Neck pattern ఇలా లీఫీ నెక్ వచ్చిందండి. ఇది ప్రింటెడ్‌లో మనకి ఇట్లా సాఫ్ట్ ఆర్గాన్జా దుపట్టా షిమ్మర్‌లో డిజిటల్ ప్రింట్ లాగా వచ్చిందండి.
ఇది ఫ్లోర్ ప్యాంట్ కూడా మనకు షిమ్మర్ వస్తుంది, విత్ డిజిటల్ ప్రింట్ వస్తుంది.
మనకి ఇది సాఫ్ట్ లైట్ వెయిట్ మెటీరియల్.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ప్రింట్ తోటి హైలైట్ చేశారు.
ప్యాంట్ అయ్యా వర్క్ వచ్చారు.
ఇదంతా కూడా కొంచెం వర్క్ ఇచ్చారు. షైనీ మెటీరియల్ అండి. మల్టీ కలర్ దుపట్టా వచ్చింది. మెటీరియల్ కంఫర్ట్గా స్లిమ్గా కూడా కనిపిస్తాము ఇలాంటివి వేసుకున్నప్పుడు. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు వచ్చేసి మనం సకల కలెక్షన్స్లో ఉన్నామండి. ప్రశాంతి గారు ఇంట్లో నుంచే సేల్ చేస్తున్నారు. మనకి సంక్రాంతి వరకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారండి. నా ఛానల్ నుంచి చూసి ఆర్డర్ చేసుకునే వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అడిషనల్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. మంచి క్వాలిటీ ఉన్నాయి. త్రీ పీస్ డ్రెస్సెస్లో పార్టీ వేర్ ఉన్నాయి, కాటన్స్ ఉన్నాయి, ఆఫీస్ వేర్ లాంటి కలెక్షన్స్, కార్డ్ సెట్స్ ఉన్నాయి, టూ పీస్ dresses, మళ్ళీ kurthis ఉన్నాయి, ఫ్రాక్స్ ఉన్నాయి, వెస్ట్రన్ ఫ్రాక్స్ కూడా చూపించాను లాస్ట్లో. ఇవైతే అస్సలు మిస్ కాకండి. చూడండి ఎంత బాగున్నాయి. ఏదైనా కూడా ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్, ఒక హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఇస్తారు. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది సంక్రాంతి వరకు. చాలా బాగున్నాయండి. వీటిల్లో ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి, డిజైన్స్ కూడా ఎదిరిపోయాయి. అంటే ఈ మధ్య నేనేం వెస్ట్రన్ పెట్టట్లేదు కదా, అందుకని నేను ముందే ఒకసారి ఒక లుక్ చూపిస్తున్నాను. ఇవన్నీ చూడండి చివరిదాకా. ఏదైనా డ్రెస్ నచ్చితే, ఇవి కాకుండా మిగతా మధ్యలో ఉండే వాటికి ప్రైజెస్ చెప్పలేదండి, కొన్నిటికి అప్రాక్సిమేట్గా చెప్పారు. మీరు వాట్సాప్ చేయండి తనకి, తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యండి, రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. వెరీ ట్రస్టెడ్ అండి. హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి సంక్రాంతి లోపల. విత్ ఇన్ హైదరాబాద్ అర్జెంట్ అంటే ర్యాపిడో కూడా బుక్ చేస్తారట, అది మీ ఛార్జ్ అనేది పెట్టుకోవాలి. వెరైటీస్ చూద్దాం. హాయ్ ప్రశాంతి గారు, మన దగ్గర ఏమేమి ఉంటాయి?
Hello ma'am. Three piece co-ord sets, kurtis అన్నీ ఉంటాయి. ఫ్రాక్స్, లెగిన్స్, షిమ్మర్ లెగిన్స్ అన్నీ.
ఏ రేంజ్ నుంచి ఉంటాయిరా?
మనకి లెగిన్స్ గోకలర్స్ బ్రాండ్ ఉంటుంది. మనకి kurtis starting with two fifty, one fifty నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటుంది.
dresses.
యా, ఎస్.
ఓకే, మనం పార్టీ వేర్తో మొదలు పెడదామా? సో ఇలాంటివైతే ఏ రేంజ్లో ఉంటాయిరా?
షిమ్మర్ ఇవి మీ two two five.
Two five range లోపలికి వచ్చేస్తాయి. ఓకే, pure tissue
ఇవి మొత్తం pure tissue with మొత్తం కలకత్తా వర్క్ అండి. ఇది ముడి ముడి కుట్టు.
కలకత్తా వర్క్, అది కూడా లైట్ వెయిట్ రా.
యా,
Okay.
Decent colour, light baby pink colour తోటి వచ్చేసింది.
yeah! ఇలా Bottom కూడా మనకి టిష్యూ మెటీరియల్తోని and మీకు విత్ లైనింగ్ అండి.
ఇది స్ట్రైట్ pant. Yes, with lining వచ్చింది.
లైనింగ్ కూడా ప్యూర్ మల్ కాటన్ లైనింగ్ ఇచ్చారు, నార్మల్ లైనింగ్ కాదు.
ఎస్, ఇది కూడా ప్యూర్ కాటన్, లైట్ వెయిట్ ఉంటుంది. మనకు సైడ్ అంతా ఇట్లా వర్క్ వచ్చింది.
యా, సో క్యూట్గా ఉంది డ్రెస్ అయితే కనుక ఇలా వస్తుందండి. సో ఈ అమ్మాయి ఏంటంటే హోల్సేల్గా కూడా ఇస్తారట, అంటే రీసెల్లర్కి కూడా ఇస్తారట. వాట్సాప్ గ్రూప్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క డ్రెస్కి ప్రైజెస్ చెప్పట్లేదండి వీడియోలో. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, ప్రశాంతి గారు మీకు మెన్షన్ చేస్తారు. సో ఇది ఒక డ్రెస్ చూసాము.
మన ఇది ప్యూర్ జార్జెట్ అండి.
నెక్స్ట్
ప్యూర్ జార్జెట్, ఇది కూడా చున్నీ కూడా జార్జెట్ వచ్చేసింది. ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్.
ఓకే
ఇది కూడా సేమ్ విత్ లైనింగ్ ఉంటుంది. ఇది కూడా లైనింగ్ ఉంటుంది. Very light weight.
Okay
ఇది కూడా ప్యూర్ కలకత్తా వర్క్ వచ్చేసి పూసలు ముడి కొట్టితోనే వచ్చేస్తుంది.
చూడండి వర్క్ జర్దోజీ వర్క్ అండి. ఇది మనకి నార్మల్ వర్క్ ఏం కాదు. మెటీరియల్ కూడా pure chinon georgette material crushed ఉంది. ఈ జర్దోజీ వర్క్ అంతా కూడా మనకి బ్లౌజ్ మీద చేయించే వర్క్.
ఎస్, మొత్తం ఇది two five.
ఎంత ఇది? okay, Two ఫైవ్లో వస్తుంది. షిప్పింగ్ అండి
Shipping up to Sankranti వరకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. విత్ ఇన్ హైదరాబాద్ వాళ్ళు అర్జెంట్ ఉన్న వాళ్ళు ర్యాపిడో చేయమంటే చేస్తారు.
ర్యాపిడో చేసుకోవచ్చు. ఓకే, సో ఇది కూడా మనకి టిష్యూ మెటీరియల్లే, ఇలా వీనెక్.
ఇది పింక్ కలర్లో మనకి M to double X L sizes వరకు ఉంటాయి. ఇది త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
ఓకే, ఈ డ్రెస్ అయితే త్రీ ఎక్స్.
ఇది దామన్ వర్క్, అంటే ఇక్కడ వస్తుంది మగ్గం వర్క్, కంప్లీట్లీ మగ్గం వర్క్.
ఎంత బాగుందో చూడండి మగ్గం.
ఇవి
లైనింగ్స్ కూడా అన్ని మల్ కాటన్ లైనింగ్స్ ఇచ్చారండి.
ప్యూర్ కాటన్ లైనింగ్ ఇస్తారు.
యా,
ఇది కూడా దుపట్టా కూడా షిఫాన్ డబల్ షేడెడ్
షిఫాన్ దుపట్టాకి ఇక్కడ మళ్ళీ డ్యూయల్ టోన్ ఇచ్చాడు. నాలుగు వైపులా మనకి ఇట్లా స్కాలప్ ఇచ్చి కర్దానా వర్క్ ఫినిషింగ్ అదంతా కూడా మీరు చూస్తే నీట్గా ఉందండి.
కడ్దాన
ప్రీమియం dresses ఇంట్లో నుంచి సేల్ అంటే మీకు టూ ఫైవ్ అంటే అమ్మో ఎక్కువ కదా అనిపించవచ్చు, కానీ మెటీరియల్ వర్త్ ఉంది ఇది.
ఈవెన్ మనకి బయట చాలా ఎక్కువ ప్రైజెస్కి సేల్ చేస్తారు. ఎస్,
ఎందుకంటే వీళ్ళు ఇంట్లో నుంచి సేల్ కదండి, ఎట్లయినా కొంచెం రీజనబుల్గా ఇవ్వగలుగుతారు.
మనకు
ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ ఇది కూడా షిమ్మర్ వస్తుంది మనకి, విత్ పెయింట్ అండ్ వర్క్ అంతా ఇలా వస్తుంది.
బ్రష్ పెయింట్ అండ్ దాన్ని అవుట్లైనింగ్ అంతా కర్దానా వర్క్తో.
కడ్దాన వర్క్ వచ్చింది.
దీనికి కూడా మీకు ఇట్లా క్వాలిటీ లైనింగ్ వస్తుందండి.
కాల్ ఇది organza dupatta with scallop border.
Organza dupatta. ఓకేరా,
ఇక్కడ మనకు వర్క్ వచ్చేస్తుంది, నెక్ దగ్గర వర్క్ వస్తుంది.
ఓకే అండి,
ప్యాంట్ కూడా షిమ్మర్ ప్యాంట్ వస్తుంది.
ఓకే క్యూట్గా ఉంది కదా. కలర్ కాంబినేషన్ కొంచెం యూనిక్ వచ్చిందండి.
ఎస్, సిల్వర్ విత్ బ్లాక్ వస్తుంది.
అది కూడా బ్లూయిష్ సిల్వర్ ఉంటుంది ఆ కలర్ కాంబినేషన్.
యా,
ఇట్లా టిష్యూకి బ్రష్ పెయింట్ రావడం ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. బాగుంది, యూనిక్గా ఉందండి. ఇది ఎంత ప్రైస్ ఉంటుందా?
అంతే సిమిలర్గా ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ అండి.
ఓకే అండి,
ప్యూర్ కాటన్ వచ్చేసి with pant and dupatta.
Okay.
Pure sixty sixty cotton వస్తుంది. ఇది జైపూరి కాటన్,
ఎంత ఇది?
Three fourths. ఇది మనకి ప్యూర్ కాటన్లో మనకి ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అలా వస్తుంది.
ఓకే, త్రీ పీస్ డ్రెస్ ఎంత అన్నారు?
ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్లో కాటన్స్ వస్తాయి మనకి.
ఫైవ్ టు సిక్స్ hundred. ఓకే, దీనికి
ఇది ఎం టూ డబుల్ ఎక్స్ఎల్. ఇది మనకు three X L, four X L, five X L, six X L వరకు ఇది సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మనకు.
అంటే పెద్ద సైజులో ఏ ఏ రేట్ ఉంటుంది?
సైజెస్ ఇవి ఓన్లీ బిగ్ సైజెస్. ఇది కూడా బిగ్ సైజెస్ అండి.
Okay,
Three X L, four X L, five X L.
ఇది హ్యాండ్ వర్క్ ఇలా వచ్చేసి మనకి మొత్తము
మెటీరియల్ అయితే ఇది కొంచెం షైన్ ఉందండి.
ఎస్,
ఇట్లా అక్కడక్కడ వర్క్ వచ్చింది. మీకు థిక్ మెటీరియల్ విత్ లైనింగ్ ఉంది. ఇది చాలా సాఫ్ట్ షైనీగా ఉందన్నమాట.
సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది.
ఇది అంటే కొంచెం వాటికన్ సిల్క్ లాగా ఉంది, బట్ షైన్ అవుతుంది టిష్యూ లాగా. దుపట్టా మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది.
వచ్చింది.
కలర్ కాంబినేషన్ ఇదండి. బాటమ్ కూడా మనకి ఇలా వచ్చేస్తుంది.
ప్యాంట్
నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి.
ఇది ఓన్లీ త్రీ బిగ్ సైజెస్ అండి ఇవి.
ఓకేనా.
ఇది కూడా మనకు బిగ్ సైజెస్లో వస్తాయి. Three X L, four X L, five X L sizes.
Okay,
Purple కలర్లో
ఇది చూడండి, ఇది కూడా ఇందాక అట్లాంటి మెటీరియల్ ఇలా వర్క్ తీసుకున్నారు.
డిజిటల్ దుపట్టా,
దుపట్టా వచ్చేసి మనకి ఇలా digital print and sequence work ఇలా వచ్చేస్తుందండి.
floral వచ్చేస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి.
ఇది కూడా ప్యూర్ కాటన్లో. ఇది బిగ్ సైజెస్ అప్ టు మనకు ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ టూ వరకు సైజెస్ ఉన్నాయి.
Okay, office వేర్కి అలాగా బాగుంటుంది.
Three piece set, office wear, pure cotton ఇది.
ఓకేనా.
ఇది కూడా బిగ్ సైజెస్ అండి.
Okay
Three X L, four X L, five X L sizes available ఉన్నాయి. ఇది కూడా షిమ్మర్ క్లాత్ వచ్చేసి floral dupatta, pant brick colour అంటారు దీన్ని.
okay okay bottom okay అండి.
ఇది M to double X L sizes. మనకు వన్ సైడ్ ఇట్లా వచ్చేసి వర్క్ వచ్చేసి నెక్ వస్తుంది.
బాగుంది.
ఓవరాల్గా మనకు బూటీస్ వస్తాయి.
కలర్ కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది.
Yeah, bunch of సింగిల్ బంచ్ వచ్చి వస్తుంది.
ఇక్కడ వచ్చేసి ఒక bunch of hand work ఇచ్చారు ఇట్లా జరీతోటి.
ఫ్లోరల్
మీకు దుపట్టా వచ్చేసి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. కలర్ యూనిక్గా ఉంది. అప్రాక్స్ ఎంత ఉంటుందో ఇది?
మనకు ఫిఫ్టీన్ టు ఎయిటీన్ హండ్రెడ్ లోపు ఉంటుంది.
Fifteen to eighteen hundred మధ్యలో ఉంటుంది.
eighteen
మీరు వాట్సాప్ చేస్తే తను ఎగ్జాక్ట్ ప్రైస్ ఇస్తారండి.
క్లారిటీ రీసెల్లర్స్కి కూడా అవైలబుల్ ఉంటుంది.
సో సంక్రాంతి వరకు అయితే షిప్పింగ్ free.
Free shipping ఇస్తాను.
Okay,
plus మీ ద్వారా నుంచి వచ్చే వాళ్ళకి హండ్రెడ్ ఆఫ్ ఇస్తాను up up to Sankranti. ఇది కూడా ఇది కూడా మనకు లెఫ్ట్లో ఒక సింగిల్ బంచ్ వచ్చేసి పర్పుల్లో వస్తుంది.
thank you thank you అండి. ఓకే,
ఇప్పుడు పర్పుల్ బాగా ట్రెండ్ అవుతుంది కదా, సో ఇలా ఫ్లోరల్ డిజైన్ దుపట్టా వస్తుంది.
అవును.
సింగిల్ బంచ్ వర్క్ వస్తుంది మనకి, కడ్దానా వర్క్ ముత్యాలతోటి.
ఓకేనా.
ఇది ప్యాంట్.
ఓకే
ఇది మళ్ళీ మనకి ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ తోటి ఆర్గన్జా ఫ్యాబ్రిక్, స్కాలప్ బార్డర్, మనకి ఇక్కడంతా వర్క్ వస్తుంది. ఇదంతా బూటీ వస్తుంది ఫుల్గా. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు.
ఓకే
మనకి హ్యాండ్స్కి కూడా ఇలా వర్క్ వస్తుంది.
ఓకే
ఇదంతా జర్దోజీ వర్క్ వస్తుంది.
ఓకే, నైస్ ఉందండి.
ప్యాంట్ కూడా ఇలా విత్ లైనింగ్ ఉంటుంది, with elastic pant.
Okay, colour అయితే చాలా బాగుంది. వర్క్ కూడా మొత్తం జర్దోజీ ఇచ్చారండి, హెవీగా జర్దోజీ.
Light sky blue colour అండి, పేస్టల్ కలర్స్.
డిజైన్ కూడా చాలా బాగుంది, ప్లెజెంట్గా. వర్క్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ వర్క్ వచ్చిందండి, మగ్గం వర్క్. నెక్స్ట్ ఇంకొక డిజైన్.
ఇంకో కలర్ అండి, సేమ్ థింగ్.
మనకు సేమ్ దాంట్లోనే ఇంకో కలర్.
సేమ్ అందులోనే మంచి లైట్.
ఇవన్నీ M to double X L sizes అండి.
ఓకే, సో ఇక్కడ కూడా వర్క్ ఇచ్చారండి, బాగుంది.
వర్క్ ఇచ్చారు. ఉమ్.
ఇది ఎంత ఉంటుందిరా అప్రాక్సిమేట్ ప్రైస్?
ఇది టూ ఫైవ్ ఉంటుంది మ్యామ్.
టూ ఫైవ్లో. ఓకే, బాటమ్ కూడా మనకి ఇలా మల్ కాటన్ లైనింగ్, టూ కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది, మల్ కాటన్.
Medium to double X L sizes అండి.
అవే.
టూ ఫైవ్ రేంజ్లో ఉంటుంది.
ఇది ఫ
ప్యూర్ డోలా సిల్క్ పైన మగ్గం వర్క్ కింద అక్కడిది. ఓకే, ఇది కాటన్స్ ఇంకా.
ఇది ప్యూర్ కాటన్ అండి మనకి. ఇది దుపట్టా, త్రీ పీస్ సెట్ ఇది.
ఓకే, ఇదంతా వుడెన్ బటన్స్ అలా ఇచ్చారు.
వుడెన్ బటన్స్ వచ్చేసి గోటాపట్టి వచ్చేసి వచ్చేసింది.
ఎంత ఇది?
ఇది మనకు six six to seven hundred ఉంటుందండి.
ఓకే అండి.
మనకి ఇది M to double X L sizes ఉంటాయి.
దుపట్టా కూడా బాగుందండి, పెద్దగానే ఉంది.
ప్యూర్ కాటన్ ఉంది. ఇది కూడా M to double X L sizes అండి మనకి. ఇది మీకు షిమ్మర్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
షిమ్మర్
సింగ్ వన్ సైడ్ బూట్ ఏమంటారు బంచ్ వచ్చింది, hand work.
బంచ్ వచ్చింది, hand work, Neck pattern ఇలా లీఫీ నెక్ వచ్చిందండి. ఇది ప్రింటెడ్లో మనకి ఇట్లా సాఫ్ట్ ఆర్గాన్జా దుపట్టా, షిమ్మర్లోనే కలర్ కూడా బ్రైట్ కలర్ అండి, చెరీ పింక్ లాంటి కలర్ అనమాట,
ఇది ఫ్లోర్ ప్యాంట్ కూడా మనకు షిమ్మర్ వస్తుంది. ఎస్, మనకి ఇప్పుడు festival season bright colours prefer చేసే వాళ్ళకి Best option.
బాగుంటుంది.
ఇది ఇంకోటి అండి, విత్ మస్లిన్
నెక్స్ట్ డిజైన్ సింపుల్గా మస్లిన్తో ఇలా రియల్ మిరర్స్ వచ్చేసాయి.
రియల్ మిరర్స్ వచ్చి. యా, ప్యాంట్ దుపట్టా.
ఇది ఎంత ఉంటుందిరా?
ఇది థౌజండ్.
థౌజండ్ అలా ఉంటుంది.
ఇంకోటి ప్యూర్ కాటన్లో
యా, మనకి ఇంకా ఆఫీస్ వేర్కి బాగుంటుంది.
మనకి ఆఫీస్. యా, ఇది M to three X L వరకు ఉంటుంది.
Three by four sleeves. ఓకే, ఇలా మంచి white and purple colour కాంబినేషన్లో దుపట్టా ఇలా వస్తుందండి.
ప్యాంట్ వచ్చేసి ఇలా pure purple దుపట్టా. ఎస్,
కాటన్స్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయా?
ఉన్నాయండి. రెగ్యులర్గా మనకు వీక్లీ వీక్లీ మనకు వస్తూనే ఉంటాయి.
న్యూ స్టాక్ యాడ్ అవుతూ ఉంటుంది. ఓకే, మీ గ్రూప్స్లో జాయిన్ అయ్యి చూసుకోవచ్చా?
సో ఎస్ ఎస్ రీసెల్లర్స్కి సపరేట్గా ఉంటుంది.
ఓకే,
సో వాళ్ళు సపరేట్గా మెసేజ్, ఫొటోస్, డిస్క్రిప్షన్ ఎవ్రీథింగ్ ఉంటుంది.
రీసెల్లర్స్ అంటే మీరు ఫొటోస్ ఇస్తారా? ఇస్తారు.
కస్టమర్స్కి కూడా మంచిగా రీజనబుల్ ప్రైజెస్తో ఇస్తాను. సో thank you ma'am.
సూపర్ ఉందిరా ఇది కలర్ కాంబినేషన్, మంచి కాటన్లో.
ఇది దుపట్టా త్రీ పీస్ సెట్ ఇది కూడా మ్యామ్, ప్యూర్ కాటన్ ఇది.
ఓకేనా?
ఇవన్నీ pure cottons, pure cotton three piece set, mulmul cotton, sixty by sixty cotton అంటారు వీటిని.
Okay, బా థిక్ ఉందండి కాటన్ ఇది, బాగా రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు.
సిక్స్టీ బై వాష్ చేసుకోవచ్చు, మనకు మెషిన్ వాషబుల్.
వాషింగ్ కలర్ కూడా బాగుందండి.
ఇది బ్లూ కలర్.
ఇది ఎంతరా?
ఇది అన్ని కాటన్స్ అన్నీ మనకు థౌజండ్ బిలోనే ఉంటాయి మ్యామ్.
Thousand below.
Yeah, ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ తోటి ఇంకో కలర్ అండి ఇది.
ఓకే, వావ్, అప్పుడు ఒకటి చూసాము, రెండు చూసాము, అందులో ఇది ఇంకొక కలరా.
లైట్, యా యా ఇది ఇంకో కలర్ లైట్.
లైట్ మనం పేస్టల్ షేడ్స్ ఒకటి,
అన్ని పేస్టల్ షేడ్స్లోనే వస్తాయి ఇవన్నీ.
లైలాక్ ఒకటి చూసాము, సీ గ్రీన్ ఒకటి చూసాము, అందులో లైట్ ఆరెంజ్ అండి, పీచెస్ ఆరెంజ్ ఎక్స్ట్రాడినరీ ఉంది.
ఇది లైట్ ఆరెంజ్, ఆర్గన్స్ దు ఆర్గన్జా దుపట్టా.
టూ ఫైవ్లో వస్తుంది.
ఎస్,
ఈ వర్క్ మాత్రం అదిరిపోయిందండి, ప్యూర్ జర్దోజీ ఇచ్చారు మనకి, అదిరింది డ్రెస్ అయితే వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
మనకి ఫ్యాబ్రిక్ కూడా మ్యామ్, మనకి ఇప్పుడు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ మీకు మనం బ్లౌజెస్కి వేయించుకుంటాం కదా, ఆ ఫ్యాబ్రిక్ అంటే చాలా బాగుంటుంది.
డోలా సిల్క్
ఇవి ఓన్లీ ఈ ఫ్యాబ్రిక్స్ మీద అయితేనే ఇలా కూర్చుంటుంది ఫ్యాబ్రిక్,
ఈ వర్క్ అనేది. అవును, ఇక్కడ స్లీవ్స్కి కూడా వర్క్ ఇచ్చారండి.
వర్క్ వస్తారు.
సో ఇలా వచ్చేస్తుంది నీట్గా.
ఓకే ఓకే.
ఇలా ప్యాంట్ వస్తుంది.
సో
మన రాణి పింక్ తోటి ఇంకొక త్రీ పీస్ కుర్తీ సెట్ అండి.
రష్యన్ సిల్క్ మెటీరియల్ ఇది. ఇదంతా కూడా మనకి జర్దోజీ, కర్దానా వర్క్, బీడ్ వర్క్ అంతా వచ్చింది.
దుపట్టా వచ్చేసి ఇలా జాక్వర్డ్ డిజైన్ వచ్చేసి వచ్చేసింది.
యా, ఇలా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చాయండి.
ఇది ఇది M to double X L sizes వరకు అవైలబుల్ ఉంటుంది.
దుపట్టా కూడా ఇలా గ్రాండ్గా వచ్చిందండి. లుక్ అయితే చాలా చాలా బాగుంది.
ఇది మనకు సిక్స్టీన్ హండ్రెడ్ లోపు వస్తుంది.
ఓకేరా, nice dress. Medium to double X L.
Yes ma'am.
Okay
ఇంకొకటి మ్యామ్, ఇది విచిత్ర సిల్క్ అంటారు.
ఓకే.
మనకు మొత్తము with డిజిటల్ ప్రింట్ వస్తుంది.
Digital print లాగా వచ్చిందండి మనకి. ఇది సాఫ్ట్ లైట్ వెయిట్ మెటీరియల్,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ప్రింట్ తోటి హైలైట్ చేశారు.
ప్యాంట్ వర్క్ కూడా బాగుంటుంది.
అంటే దుపట్టా ఇలా వస్తుందండి. మొత్తం ప్రింట్ కాన్సెప్ట్లోనే దుపట్టా ఇలా. డ్రెస్కి కూడా మీకు front and back print ఉంది.
back digital print ఉంది.
ఓకే
మన రోమన్ సిల్క్ మ్యామ్ ఇది.
ఓకే.
మనకి ఇట్లా వర్క్ వస్తుంది.
కొంచెం కామన్గా కావాలి, సింపుల్ ఫెస్టివ్ వేర్ అంటే మంచి డ్రెస్ అండి.
యా, నీట్గా
అంటే ఇది చాలా బాగుంది కలర్ కానీ, ఒక మంచి కలర్ అండి.
విత్ దుపట్టా కూడా గ్రాండ్గా ఉంటుంది.
దుపట్టా వచ్చేసి వదిలేసే. ఓకే, సో దుపట్టా ఇలా కలర్ కాంబినేషన్ అయితే బాగుందండి, యూనిక్గా.
మెరూన్ కలర్లో
చూడండి ఎంత పెద్ద దుపట్టాను. దుపట్టా కూడా ఇలా గ్రాండ్గా బార్డర్స్ తోటి వచ్చింది. కలరే చాలా బాగుంది. ఎంత ఉంటుందిరా ప్రైస్ అప్రాక్స్గా?
మనకు fifteen to sixteen hundred ఉంటుంది.
Fifteen to sixteen hundred. Dupatta అసలు క్వాలిటీ బాగున్నాయండి. ఫస్ట్ థింగ్ అంటే మీరు ప్రైస్ ఇంకా ఒట్టి
చాలామంది దుపట్టా చూసి తీసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బెస్ట్ ఆప్షన్.
ఇంకోటి ఏంటంటే ఓన్లీ ప్రైస్ కాకుండా మీరు క్వాలిటీ కూడా చూడండి, చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. అండ్ బాటమ్ కూడా సేమ్ కలర్లో వచ్చిందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
మనకి ఇంకో త్రీ పీస్ సెట్లో ఇలా ఇది
గేరాగా ఉంటుంది ఇది, కింద ఫ్లేర్ ఇదంతా కూడా ఇట్లా step by step cut అనేది వస్తుంది స్టైల్.
గేరా వచ్చేసింది మనకి. త్రీ టైర్ మోడల్ అంటారు. మనకి ఇది కూడా ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది. ఇది ప్యాంటు ఇట్లా ప్రింటెడ్ వస్తుంది.
ఓకే ఓకేరా. అంటే ఇప్పుడు ఇది కొంచెం అనిమల్ థీము, నిజామీ ప్రింట్స్ రెండు మిక్స్ అయ్యి వచ్చిందండి.
థీమ్
ఇక్కడ చూడండి దుపట్టా ఇలా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ ఇది సూపర్ డూపర్ హిట్ అయిన డిజైన్ అండి. ఇది ఆల్రెడీ మార్కెట్లో బాగా ట్రెండింగ్లోనే ఉంది.
బాగా ట్రెండింగ్లో ఉంది.
ఇట్లా ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా ఇలా వస్తుంది. బాటమ్ ఇలా మనకి ఇంకా ఇప్పుడు తీసుకుంటే మంచిగా పండగలకి వాడచ్చు, తర్వాత సమ్మర్కి కూడా ఆఫీస్ వేర్గా వాడుకోవచ్చు, బాగుంటుంది.
బా బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. పండగలకి
Medium to double X L sizes available అండి. ఓకే
ఇది ఆలియా కట్ మ్యామ్.
ఓకే
ఇలా వర్క్ వచ్చేసింది మనకు మొత్తము పైన విత్ షిఫాన్ దుపట్టా వచ్చేసింది.
ఓకేనా.
ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది, straight cut pant వర్క్ వచ్చా.
so yeah, ఇదంతా కూడా కొంచెం వర్క్ ఇచ్చారు. షైనీ మెటీరియల్ అండి. మల్టీ కలర్ దుపట్టా వచ్చింది. మెటీరియల్ కంఫర్ట్గా స్లిమ్గా కూడా కనిపిస్తాము ఇలాంటివి వేసుకున్నప్పుడు. ఓకేరా, బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకే,
బ్లాక్ లవర్స్కి పర్ఫెక్ట్ అండి.
ఓకే.
డిజైన్ న్యూ డిజైన్ తోటి బాగుంటుంది. వర్క్ కూడా సింపుల్ అండ్ నీట్గా బా బాగుంది మొత్తం మనకి.
ఓకే.
విత్ బ్లాక్ ప్యాంట్ అండి ఇది.
ఓకే, ఇదంతా ప్రింట్తోనే హైలైట్ చేశారు.
హైలైట్
Same white and black colours చిన్న బీడ్ వర్క్ పైపింగ్ ఇచ్చారండి.
బీట్ వర్క్.
క్యూట్ క్యూట్గా ఉంది డ్రెస్ అయితే. వైట్ అండ్ బ్లాక్
దుపట్టా కూడా సేమ్ ప్యాటర్న్లో దుపట్టా ఇచ్చేసారు, వస్తుంది.
సిల్క్ దుపట్టా వస్తుంది.
సేమ్ డిజైన్ కూడా సేమ్ ఉంటుంది.
డ్రెస్ అయితే ఇలా వచ్చేస్తుందండి. చాలా అంటే ఇంకా పర్ఫెక్ట్ ఉంటుంది బ్లాక్ అండ్ వైట్ లవర్స్కి.
యా,
రెండు కలర్స్ తోటి మిక్స్ చేసి క్యూట్గా ఉంది.
ఇది ఇంకోటి అండి.
విచిత్ర సిల్క్ మెటీరియల్లో మనకి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్.
మనకి ఇది క్రష్డ్ క్రష్ వస్తుంది, ఓవరాల్ బూటీ వస్తుంది.
ఓకే అండి. దుపట్టా కూడా మనకి సేమ్ విచిత్ర సిల్క్ మెటీరియల్లోనే ఇట్లా embroidery work అనమాట.
దుపట్టా కూడా two sides two sides embroidery work వచ్చేసింది.
ఓకే, ఇలా.
ప్యాంట్ కూడా క్రష్డ్ ప్యాంట్ వస్తుంది.
ఓకే, ఇలా వచ్చిందండి.
యా,
థౌజండ్ లోపలే ఉందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, అడగండి.
ఇది ఎల్లో మ్యామ్.
సంక్రాంతికి ఎల్లో స్పెషల్, చాలామంది ఎల్లోలు అడుగుతున్నారు. సో నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్.
మొత్తం బీడ్ వర్క్ అండ్ కర్దానా వర్క్ తోని హైలైట్ చేశారు.
ఓకేరా
వైట్, కంప్లీట్లీ వైట్ కాన్సెప్ట్ తోటి డిజైన్ చేశారు. ఇలా దుపట్టా వస్తుందండి మనకి.
ఓకేరా. So bottom.
Yeah,
okay అండి. ఇవే కాకుండా ఇంకా కొన్ని మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాము. సో ఇంకొన్ని త్రీ పీస్ dresses తర్వాత co-ord sets and kurti collections కూడా చూద్దాము. ఇది కూడా యూనిక్ కలర్ అండి, మంచి కలంకారీ స్టైల్ దుపట్టాతో ఈ ప్యాటర్న్ బాగుంది.
కలంకారీ దుపట్టా వచ్చేసింది.
యా, ఇలా. ఓకే, ఇది వచ్చేసి బాటమ్ అండి.
ప్యాంట్.
బాటమ్కి కూడా లైనింగ్ వచ్చింది, థిక్ మెటీరియల్లే బాగుంది.
ఎస్,
ఎంతండి ఇది?
మనకు ట్వెల్వ్ హండ్రెడ్ లోపు వస్తుంది.
ట్వెల్వ్ హండ్రెడ్ లోపల వచ్చేస్తుంది. షిప్పింగ్ ఫ్రీనే కదా?
Free free shipping, డిస్కౌంట్ వస్తుంది వ్యూయర్స్కి.
Hundred rupees discount కూడా ఇస్తారట తను మన వ్యూవర్స్ అందరికీ. ఇది కాటన్లో అండి, భలే ఉంది మెటీరియల్.
ప్యూర్ కాటన్ అండి అది. ఇది దుపట్టా,
ఓకే, దుపట్టా ప్యాంట్ కూడా మనకి ఇలాంటి కలరే, కొంచెం న్యూడ్ కలర్స్ని లైక్ చేసే వాళ్ళకి బాగుంటుంది.
దుపట్టా చ ఇది pant,
Okay, pattern neck pattern కూడా బాగుందండి. V neck అలా ప్రింట్ కూడా బాగుంది కొత్తగా.
V neck pattern.
బాటమ్ ఇలా వచ్చిందండి. సో చాలా చాలా బాగుంది డ్రెస్ అయితే.
ఇవన్నీ కార్డ్ సెట్స్ అండి.
ఓకే, కాట్ సెట్స్ ఏ రేంజ్లో ఉంది?
ఇది ప్యూర్ కాటన్ అండి.
ఎంత ఉంటుందిరా అప్రాక్సిమేట్గా?
ఇది ప్యూర్ కాటన్ eight fifty.
Eight fifty. Co-ord sets అన్నీ అంతే రేటా?
లేదు మ్యామ్, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ మనకు క్లాత్ అండ్ ఫ్యాబ్రిక్ని బట్టి, డిజైన్ని బట్టి.
ఓకే, బట్ ఇవన్నీ సైజెస్ ఉన్నాయా మన దగ్గర?
అన్ని sizes M to double X L. ఇది విత్ ప్యాంట్ వస్తుంది.
ఓకే
ఇది మనకు ప్లాజో ప్యాంట్ వస్తుందండి.
ఓకే, ఇది Liva approved material.
Leave abroad with palazzo pant వస్తుంది.
Buttons కూడా ఇట్లా మనకి డిజైనర్ బటన్స్ వచ్చాయి.
బట్స్
ప్లాజో అయితే ఆఫీస్ వరకు చాలా బాగుంటుంది. ఎంత ఉంటుందండి ఇది ప్రైస్?
చాలా బాగుంటుంది. ఇది మనకు నైన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ లోపు ఉంటుంది. ఇది co-ord set pure cotton, only pant and kurti, pure cat.
okay okay అండి. So ఇలా.
ఇది కూడా pure cotton pant and kurti.
Okay okay
ఇది కూడా ప్లాజో ప్యాంట్ అండి. ఇది
ఓకే. సో ఇవన్నీ ఎయిట్ నైన్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చేస్తాయి.
విత్ ఎల్ మనకు థౌజండ్ లోపు వచ్చేస్తాయి మ్యామ్.
ఓకే,
ఇవి ఇంకా తక్కువ ఉంటాయి కాటన్స్లో.
ఇది ఇది కూడా cot set.
సో ఇవి టూ పీస్ Muslin material V neck తోటి కలర్ కూడా బ్రైట్ కలర్ వచ్చిందండి.
yes, ఇది ఇంకోటండి, మనకి ప్లాజో ప్యాంట్ వచ్చేసి వస్తుంది.
ఓకే, ఇది డిజైన్ బాగుంది చూడండి. ఇక్కడంతా ఇలా ఫ్రిల్ వచ్చేసి వీ నెక్, స్లీవ్స్ కూడా ఇట్లా లాంగ్ స్లీవ్స్, పాకెట్స్ వచ్చాయి.
ఫ్రిల్స్ వచ్చేసి మనకి ప్యా ఇక్కడ పాకెట్స్ వచ్చాయి విత్ ప్యాంట్.
బాటమ్ ఇలా వచ్చింది. ఓకే
ఇది కూడా మనకి ఫ్రిల్స్ వచ్చేసి కార్డ్ సెట్ అండి ఇది.
ఓకే
ఇవన్నీ మనకి ప్లాజో ప్యాంట్స్ వస్తాయి.
ఓకే
ఇది కుర్తీ అండి, మనకి స్లబ్ సిల్క్ కాటన్ తోటి మంచి హ్యాండ్ వర్క్ వచ్చేసి వచ్చింది విత్ పాకెట్.
ఓకే కలర్ కూడా ట్రెండీగా ఉంది.
యా, చాలా నీట్గా ఉంటుంది.
వర్క్ అంతా చాలా డీసెంట్గా ఉంది. ఎంత ఉంటుందిరా అది?
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ మ్యామ్.
ఓకే
ఇది A line fabric, pure cotton అండి,
ఓకే, ప్యూర్ కాటన్లో వచ్చింది, టిష్యూతో.
ప్యూర్ కాటన్. ఇది మనకి ఆర్గన్జా.
బా లైట్ వెయిట్ బాగుందండి కలర్ అది కూడా.
ఇది మనకి చికెన్ కర్రీ.
ఓకే, ఎంత పడుతుందిరా ఇది?
ఇది మనకి ఫైవ్ ఫిఫ్టీ. ఇంకోటండి, ఇవన్నీ సైజెస్ ఉంటాయి మనకు, అప్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి. ఇది కూడా ఏ లైన్ కుర్తీ అండి, ప్యూర్ కాటన్ కుర్తీ, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది గామ్తి ప్యాచ్ వర్క్ అంటారు, ప్యూర్ కాటన్.
ఇవన్నీ ఏ రేంజ్లో ఉంటాయినా?
ఇవి తక్కువ ఉంటాయండి. ఇవి షుగర్ కేన్ kurthis. ఇవి డైలీ వేర్ kurthis అండి.
ఓకే,
మనకి కుర్తీస్లో మాత్రము టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ. ఇది యాపిల్ మోడల్ వస్తుంది.
ఆపిల్ కట్లో ఇవన్నీ కింద ఇలా straight cut kurtis.
Kurtis, straight cut kurtis.
ఏ సైజెస్ ఉంటాయిరా?
ఇవన్నీ పెద్ద సైజెస్ మనకి ఎం టు త్రీ ఎక్స్ఎల్ ఉన్నాయి, మళ్ళీ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి కొన్ని.
ఓకే అండి.
ఇవన్నీ షుగర్ కేన్.
ఓకే,
ఇది ఫ్రాక్ మోడల్ అండి,
కుర్తీస్లోనే frock models.
frock model, only kurti,
Okay okay
pure cotton. మన దగ్గర లెగిన్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి.
ఓకే,
మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి డీటెయిల్స్ అన్నీ.
చూసుకోవచ్చు.
ఇది మనకి పేస్టల్ కలర్లో వస్తుంది.
ఓకేనా?
ఇవన్నీ బిగ్ సైజెస్లో ఉంటుంది ఈ kurthis అన్నీ.
ఓకే
ఇవి అప్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. ఇది కూడా ఫ్రాక్ మోడల్.
ఓకేరా.
ఇవి ఫోర్ కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే
ఇది ఫ్యాబ్రిక్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు, షుగర్ కేన్ ఇవన్నీ.
ఓకేరా.
మన కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది కూడా సింగిల్ కాటన్ కుర్తీ.
ఓకే అండి. సైజెస్ ఉన్నాయా అన్నిటికీ?
అన్నిటికీ సైజెస్ ఉంటాయండి.
ఓకే, మస్లిన్ ఇది. ఓకే, ఇది ప్యూర్ cotton.
ఇది frock
ఇవే కాకుండా కొంచెం కాస్ట్లీ కాటన్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిద్దామా?
single pieces, single pieces, single size ma'am.
ఇవన్నీ కూడా single pieces sir? ఎంత ఇప్పుడు ఇది?
మనకి ఏ ఏది తీసుకున్నా nine fifty ma'am.
Only nine fifty rupees. Okay, Okay, so western look ఉంటాయా?
అన్నీ వెస్ట్రన్ వేర్.
వావ్, భలే ఉన్నాయిరా. అంటే ఫ్యాబ్రిక్ వైజ్ సాఫ్ట్ ఉంది, look wise okay cool,
యా, మనకి ఇవన్నీ బ్రాండెడ్ మ్యామ్ ఇవన్నీ. ఇవి కొరియన్ స్టైల్ అంటున్నారు కదా ఇప్పుడు, అ- అలాంటి.
nice nice. Okay,
Size details అన్నీ నాకు మెసేజ్ చేయండి.
బాగున్నాయిరా, స్టైలిష్ ఉందండి డిజైన్ అయితే. Okay, so around nine hundred లోపల ఇది.
ఏ- ఏ- అవునండి.
ఓకే, వెస్ట్రన్లో సింగిల్ పీస్ లాగా వాడే వాళ్ళకి కూడా బాగుంటుంది ఇది. ఓకేనా?
బలూన్ ప్యాటర్న్ అండి.
ఓకే, స్లీవ్స్ అయితే చాలా స్టైలిష్ ఉన్నాయండి. ఎంత అండి ఇది?
అన్నీ సేమ్ ప్రైస్ అండి.
అన్నీ ఎంత?
Same price eight fifty eight fifty to nine fifty ఉంటాయి.
Nine eight fifty eight fifty to nine fifty free shipping, hundred డిస్కౌంటా?
Nine fifty yes ma'am, only Sankranti వరకు ఇది.
Okay, ఎంత? సంక్రాంతి వరకు, అంటే సంక్రాంతి లోపల కొన్న వాళ్ళు లక్కీ అనమాట.
లక్కీ, ఎస్.
సో అంటే వెస్ట్రనే కానీ భలే ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ మాత్రం, హాయిగా మెటీరియల్.
ఫ్యాబ్రిక్ మాత్రము మనకు క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే ఓకే, ఇవన్నీ ఇవే కాకుండా ఇంకా కొన్ని.
లెగ్గిన్స్ కూడా ఉన్నాయి.
ఎంతండి ఇవి లెగ్గిన్స్?
మనకు త్రీ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ నుంచి Go Colours branded M to double X L వరకు సైజెస్ ఉంటుంది.
యాంకిల్ ఎంత, ఫుల్ ఎంత అండి?
Ankle length ma'am, only ankle లెంతే ఉంటుంది.
Okay, అన్ని కలర్స్ ఉన్నాయా?
ఎయిటీన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మీకు.
ఎయిటీన్ కలర్స్ అన్నీ ఉన్నాయి. ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి.
మళ్ళీ రెగ్యులర్గా వస్తుంది. ఇవన్నీ కలర్స్ అండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి మనకి సైజెస్.
సైజెస్ కూడా ఉన్నాయి. సో అదండి,
అండ్ షిమ్మర్ లెగిన్స్ కూడా మనకు అవైలబుల్గా ఉంటాయి. ఎం ఓన్లీ ఉమెన్ వేర్ అండి.
పిల్లలకు కూడా ఉన్నాయా, పెద్దవాళ్ళకేనా? ఓకేరా. సో అదండి కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి. ప్రైజెస్ చెప్పలేదని మాత్రం నన్ను తిట్టుకోకండి. ప్రశాంతి గారికి వాట్సాప్ చేయండి, తన గ్రూప్లో జాయిన్ అవ్వండి, సపోర్ట్ చేయండి. Thank you for watching guys.
Thank you so much.